నమస్తే అండి. మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్లకు అందరికీ నా ధన్యవాదాలు. చూడండి, ఈ చెట్టు పేరు అతిపతి చెట్టు. ఈ అతిపతి చెట్టు ఎలా ముట్టుకుంటే ముడుచుకుంటుందో చూడండి ఒక్కసారి. ఈ మందు కూడా ఒక్కసారి, ఈ మరుగు మందు ఒక్కసారి పెడితే ఏ వ్యక్తి అయినా, ఎలాంటి వ్యక్తి అయినా, ఏ మనిషి అయినా వాళ్ళు మారిపోవడం అనేది జరుగుతుంది. అలా ముడుచుకొని మీ వెనక వాళ్ళు తిరగడం అనేది జరుగుతుంది. మీరు చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, టిఫిన్లో కానీ, ఎలాంటి కర్రీలో కానీ పెట్టి వాళ్ళకు ఒక్కసారి తినిపిస్తే చాలు. భార్యాభర్తలకైనా, ప్రేమికులకైనా, అత్త కోడల సమస్యలకైనా, ఏదైనా తగాదా వచ్చేటప్పుడు వాళ్ళు చెప్పు చేతిలో రావాలనుకుంటే ఈ మరుగు మందు ఒక్కసారి పెట్టి చూడండి. కావలసిన వాళ్ళు ఈ నంబర్ని కాల్ చేసి పొందండి. అందరికీ.